చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా జనసేన వైపే చూస్తున్నారనేది కూడా.
ఇందులో రెండు కోణాలు కనబడుతున్నాయి నాకైతే. ఒకటి, జనసేనకు వెళ్తారా?
హ్మ్.
జనసేన అందరినీ తీసుకునే పరిస్థితిలో ఉందా?
హ్మ్. అంటే జనసేనకి ప్రాబ్లమ్ ఏముందిప్పుడు? జనసేన స్పేస్
అందరినీ కాపుల్ని తీసుకుంటే అది ఉట్టి కాపు పార్టీకి మిగిలిపోతుంది.
హ్మ్.
అప్పుడు మిగతా వర్గాలు దూరం అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాలినేని ఎందుకు తీసుకున్నారు?
కానీ దూరమైన ఒక ప్రభావిత శక్తిగా అయితే మారుతది కదా! రాష్ట్ర రాజకీయాల మీద.
అది అప్పుడు ఏమవుతుంది, ఎప్పుడు కూడా ఏదో ఒకదానికి తోక పార్టీగానే మిగలాలి.
హ్మ్.
ప్రభావిత శక్తిగా ఉండటం అనేటటువంటిది కమ్యూనిస్టు లాంటి పరిస్థితి.
హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళ వల్ల ఇంకోళ్ళు గెలవాలి కానీ వాళ్ళు గెలవరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితి వస్తే ప్రమాదం. తొలినాళ్లలో బాగుంటుంది, అందులో ఒక కులపు ముద్ర పడిపోయింది అనుకోండి, శాశ్వత ప్రమాదం.
అవును. హ్మ్. హ్మ్. టీడీపీకి కూడా కమ్మ ముద్ర పడింది. అలాగని దానికంత ప్రమాదం ఏముంది?
తెలుగుదేశం పార్టీ కమ్మ ముద్ర ఉట్టి కమ్మోళ్ళు ఓన్ చేసుకుంటారా దాన్ని?
హ్మ్. కానీ ఎక్కువ ఓన్ చేసుకునేది వాళ్ళే.
లేదుగా. కమ్మ కమ్మ సామాజిక వర్గం ఓన్ చేసుకుంటుంది కానీ అందరినీ కలుపుకెళ్తుంది.
హ్మ్. కలుపుకెళ్తది. పార్టీ కలుపుకెళ్తది.
ఇక్కడ ఇప్పుడు అట్లా ఉండాలి. ఇక్కడ ఇప్పుడు చెప్పినట్టు ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఓ అచ్చెన్నాయుడు చెప్తాం, అయ్యన్న పాత్రుడు చెప్తాం, లేకపోతే పుట్టపర్తిలో ఆయన పేరు చెప్తాము, ఇట్లాగ అన్ని వర్గాలు ఉన్నాయి, బల బలమైనటువంటి స్థానాల్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. పల్లె రఘునాథ రెడ్డి. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ చూస్తే ఇప్పటిదాకా కనబడేది ఇద్దరే, నాదెళ్ల మనోహరు, పవన్ కళ్యాణ్, మూడోళ్ళు కందుల దుర్గేష్, ఇద్దరు కాపు ఒక్కమ్మ, అంతే.
హ్మ్. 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 అవును. హ్మ్.